ఈరోజు బద్వేల్ మండలం తిప్పనపల్లి గ్రామ పంచాయతీ వెలగాపురం మరియు తిప్పనపల్లి గ్రామ పంచాయతీ ఎస్సీ కాలనీ ఇవన్నీ తిరగడం జరిగింది. ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అవతాతలకు, అక్క చెల్లెమ్మలకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నా శ్రేయోభిలాషులకు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ప్రతినిధులందరికీ నా నమస్కారం. ఏదైతే జగనన్న 2019లో హామీ ఇచ్చాడో మాట తిప్పకుండా, మడమ తిప్పకుండా అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రజలందరికీ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా 4 లక్షల కోట్లు డైరెక్ట్ గా కులాలు చూడకుండా, మతాలు చూడకుండా, వర్గాలు చూడకుండా, పార్టీలు చూడకుండా అన్ని సామాజిక వర్గాలకు న్యాయం చేసిన వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారు. అదే సంక్షేమ పథకాలు ఈరోజు చంద్రబాబు వచ్చాడు. చంద్రబాబు ఏం చెప్తున్నాడంటే, నేను ఇంటికి 18 సంవత్సరాలు దాటిన అక్క చెల్లెమ్మలకు 45 ఏళ్ల వరకు ప్రతి ఒక్క మహిళకు 1500 రూపాయలు 1500 రూపాయలు ఇస్తానంటున్నాడు ప్రతి నెల. అదేవిధంగా గ్యాస్ సిలిండర్లు 3 సిలిండర్లు ఇస్తానంటున్నాడు. ప్రతి తల్లి ఉన్న బిడ్డకు ప్రతి ఒక్కరికి 15,000 నుంచి 20,000 రూపాయలు ఇస్తానని చెప్తున్నాడు. మన జగనన్న ఏదైతే మాట చెప్పాడో ఆ మాట ప్రకారం చెప్పిన సంక్షేమాన్ని పథకాలు ఇస్తున్నాడు. ఇవ్వలేని హామీలు కూడా చంద్రబాబు చెప్తున్నాడు. మన జగనన్న ప్రభుత్వంలో 70,000 కోట్లు సంక్షేమ పథకాలు ఇస్తే మన చంద్రబాబు ఏం చేస్తున్నాడో తెలుసా? 1,20,000 కోట్లు ఇస్తానంటున్నాడు. ఇది ఎక్కడన్నా నమ్మశక్యంగా ఉందా అని అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ. ఇవన్నీ నమ్మశక్యంగా ఉన్నాయని అడుగుతున్నా. ఆ రోజు ఇదే కూటమి, ఇదే బీజేపీ, ఇదే జనసేన, ఇదే తెలుగుదేశం పార్టీ 2014లో అందరూ ముందుకు రావడం జరిగింది. ఆ రోజు బాబు వస్తే జాబ్ ఇస్తానని చెప్పాడు, ప్రతి ఇంటికో జాబ్ ఇస్తానన్నాడు. జాబ్ ఇవ్వలేకపోతే ఇంటికో జీవన భృతి, చదువుకున్న పిల్లలకు నెలకు 2,000 రూపాయలు జీవన భృతి. 5 సంవత్సరాలు 5 పరిపాలన చేశాడు. మనిషికి 1,50,000 రూపాయలు జీవన భృతి ఇవ్వాల్సింది, ఏ ఒక్కరికి ఇవ్వలేదు. మళ్ళీ అక్క చెల్లెళ్ళ మనకి ఏం చెప్పాడంటే, బ్యాంకులో కుదవ పెట్టింటే బంగారంతా తాకట్టు బంగారంతా రిలీజ్ చేస్తానన్నాడు. ఏ ఒక్కరిని రిలీజ్ చేయలేదు. డ్వాక్రా మహిళలకు రుణాలు మాఫీ చేస్తానన్నాడు, రుణాలు మాఫీ చేయలేదు. తర్వాత రైతన్నల కోసం రుణాలు మాఫీ చేస్తానన్నాడు, చేయలేదు. ఇవన్నీ నమ్మశక్యం కాదని తెలియజేసుకుంటున్నాను. మన జగనన్న అయితే ఏవైతే మాట చెప్పాడో, కరోనా కష్టకాలంలో యావత్ ప్రపంచం అంతా కూడా 2 సంవత్సరాలు కొట్టుమిట్టాడింది. దాన్ని కూడా ఆర్థిక సమస్య ఉన్నా కూడా 25,000 కోట్ల రూపాయలు వెచ్చించి మన అందరినీ కాపాడడం జరిగింది.
అందుకే దేశమంతా కూడా జగనన్న ప్రశంసించడం కూడా జరిగింది. కాబట్టి మనకు రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో మన ఎమ్మెల్యే డాక్టర్ సుధా మేడం గారికి కార్యసాధకురాలు, బాగా చదువుకున్నటువంటి వ్యక్తి, నిత్య కృషి వీరురాలు, భర్త చనిపోయినా కూడా ఆయన అడుగుజాడల్లో నడుచుకుంటూ ఆయన చేయాల్సిన పనులన్నీ కంప్లీట్ చేస్తామని చెప్పి ముందుకు రావడం చాలా సంతోషకరం. ఆమె మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎమ్మెల్యేగా గెలిపించుకోవాల్సిన.